హాయ్ అండి, ఈరోజు వీడియోలో హ్యాండ్స్కి ఎన్ని అతుకులు పడినా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా రావాలంటే నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక హ్యాండ్స్ కుడితే మాత్రం అస్సలు ఫినిషింగ్ అనేది మిస్ అవ్వదండి. చూడండి, నాకు హ్యాండ్ లూజ్ దగ్గర కూడా తక్కువే ఉంది, ఆర్మ్ దగ్గర కూడా తక్కువే ఉంది. అదేవిధంగా నాకు లైనింగ్ క్లాత్ కూడా నాకు అతుకులు అనేవి పడతాయి. అయితే నీట్గా రావడానికి నేను ఎలాంటి స్టెప్స్ ఫాలో అవుతానో చూద్దాం. ఇప్పుడు వచ్చేసి నేను ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఉల్టా సీదా చెక్ చేసుకుని సీదా నా వైపు పెట్టేసుకున్నాను. దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టాను. లైనింగ్ క్లాత్ కూడా మొత్తం ఒక వైపుకే పెట్టేయలేదు, అటొక 1 ఇంచు ఇటొక 1 ఇంచు లైనింగ్ అనేది ఎక్కువ వచ్చిందనమాట. అలా రావాలి. ఒకే సైడ్ వెళ్ళిపోయామనుకోండి మనకి ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువ తక్కువ వస్తుంది. బ్యాలెన్స్ చేసుకుంటూ ఇలాగ స్టిచ్ వేసుకోవాలి. మీకు అంతగా డౌట్ వస్తే మనకి ఒరిజినల్ క్లాత్ని సగాన్ని ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసుకోండి. అదేవిధంగా లైనింగ్ క్లాత్ని కూడా సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఆ రెండిట్ల మార్కింగ్ని కరెక్ట్గా కలుపుతూ హ్యాండ్ని జాయిన్ చేసుకున్నారంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి ఇలాగా. మొత్తం కూడా పైన కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసేయాలి. ఇలా కార్నర్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా మొత్తం క్లాత్ని కుట్టిన తర్వాత కట్ చేసేసుకోవాలి. అయితే నేను ఇక్కడ ఒక చిన్న టిప్పు చెప్తాను చూడండి. హ్యాండ్కి నాకు ఎలాగో జాయింట్లు పడతాయని తెలుసు, అలా అని చెప్పేసి చిన్న చిన్న ముక్కలు కలిపి అతికితే కూడా ఫినిషింగ్ బాగోదు. కట్ చేసేటప్పుడే ఎంతైతే అతుకు పడుతుందో అంత అనేది పైన హైట్ దగ్గర ఉంచాను. చూడండి ఎంత పెద్ద క్లాత్ అనేది మిగులుతుందో చూసారా పైన. యాక్చువల్గా అంత మిగలదు, నేనే కావాలని ఒక 1 ఇంచు ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేశాను అనమాట. అలా చేయటం వల్ల మీకు పెద్ద పెద్ద అతుకులు పడకుండా ఒకేసారి ఎక్కువ అతుకు అనేది పడి మనకి ఎక్కువ జాయింట్లు అనేవి రాకుండా ఉంటాయి. చూడండి, ఇంకా కొంచెం ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. నాకు కొద్దిగా హాఫ్ ఇంచ్ తగ్గింది ఇంకా చెప్పాలంటే, ఎలాగో హ్యాండ్ లూజ్ కాబట్టి లోపలికి వెళ్ళిపోతుంది. ఈ టిప్ అనేది చాలా బాగుంటుందండి. హ్యాండ్ కట్ చేసేటప్పుడే మీరు కొంచెం ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలి పైన పార్ట్, ఓకేనా. ఇప్పుడు ఇలాగా పైన వచ్చేసి ఒరిజినల్ క్లాత్, కింద వచ్చేసి లైనింగ్ క్లాత్ పెట్టుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. ఇప్పుడు లైనింగ్ జాయిన్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా కుట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి పెద్ద అతుకు వచ్చింది, చిన్న చిన్న అతుకులు ఏం లేకుండా నీట్గా వచ్చింది. హ్యాండ్ కట్ చేసేటప్పుడే మీరు పైన ఎక్కువ క్లాత్ పెట్టుకుని కట్ చేసుకోవాలి. నేను కావాలంటే కటింగ్ వీడియోలో చెప్తాలేండి. సో ఇప్పుడు చూసారు ఎంత బాగా వచ్చేసిందో. రెండో వైపు ఏ వీడియో అయినా సరే స్కిప్ చేయకుండా చూడండి, ఏదో ఒక రకంగా మీకు టిప్ రూపంలో అయితే మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఇది కూడా అంతే, ఒరిజినల్ క్లాత్ వైపు ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ కొంచెం ఎక్కువ వచ్చింది కదా ఒరిజినల్ కన్నా, అందుకని దేనికి దానికి సపరేట్గా కట్ చేసి కుడుతున్నానండి. ఇక్కడ కూడా అంతే, చాలా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది. అసలు ఎక్కడ కూడా ఎక్కువ అతుకులు పడడాలు, నీట్గా లేకపోవడాలు అవి ఏమి ఉండవు అనమాట. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా.
ఇప్పుడు మొత్తం కూడా లైనింగ్ని ఎలా జాయిన్ చేస్తామో అలా జాయిన్ చేసేసేయండి. అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో, చూడగానే మీకే తెలుస్తుంది ఎంత నీట్గా వచ్చిందో. ఇదంతా కూడా ఎక్స్ట్రాగా ఎక్కువ క్లాత్ కట్ చేయడం వల్లే మీకు అనిపించవచ్చు మళ్ళీ హ్యాండ్కి ఎక్కువ కట్ చేస్తే బ్లౌజ్ ఏమైనా తక్కువ అవుతుందని. అస్సలు తక్కువ కాదండి, అక్కడ కొద్దిగా వేస్ట్ క్లాతే మనం ఎక్కువ కట్ చేసుకుంటున్నాం అంతే. చూసారు ఎక్కడ కూడా ఒక అతుకు కూడా కనిపించట్లేదు. చూడండి పెద్ద పెద్ద అతుకులు పడ్డాయి అంతే తప్ప చిన్న చిన్న ఎక్కువ వేసుకునే కన్నా పెద్ద అతుకు ఒకటి వేసుకుంటే బెస్ట్. ఇదివరకు నేను చిన్న చిన్నవన్నీ అతుక్కుంటూ వేసుకునేదాన్ని, నాకు చిరాకు వచ్చేది, ఫినిషింగ్ కూడా అంత నచ్చేది కాదు. ఇంకా తర్వాత వచ్చేసి నేనే కొంచెం ఆలోచించి ఈ టిప్ అయితే ఫాలో అవుతున్నాను. హ్యాండ్ కట్ చేసేటప్పుడే అతుకు పడుతుందని తెలిస్తే ఎంతైతే అతుకు పడుతుందో అంత ఎక్స్ట్రా క్లాత్ పైన హ్యాండ్ లూజ్ దగ్గర మీరు మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతేనండి. నేను ఫస్ట్ అయితే లైనింగ్ అనేది లైనింగ్ క్లాత్కి జాయిన్ చేసేసుకుంటున్నాను పీసెస్ అనేవి. ఆ తర్వాత వచ్చేసి ఒరిజినల్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్ది జాయిన్ చేసుకుని అప్పుడు తిప్పేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. ఇలాగ టాప్ స్టిచ్ వేసేయండి. టాప్ స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ కూడా హ్యాండ్ దగ్గర కరెక్ట్గా చూసుకోండి, ఎక్కువ తక్కువ రాకుండా సమానంగా ఉండేటట్టు చూసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. పాదమించు అనుకున్నాం కదా మనం, పాదమించుతోనే ఉండాలి. అయిపోయింది. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి ఇలాగా. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. చూసారు కదా. తర్వాత మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత పైన క్లాత్, ఆ క్లాత్ అనేది నేను చూసుకుని మరీ కట్ చేసుకున్నాను. మరీ ఎక్కువ ఇంత ఉండదు కదా, మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. నేను కావాలని అతుకుల కోసం కటింగ్ చేసుకున్నాను. అలా కటింగ్ చేసుకుంటాం వల్ల మనకి ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఎక్కడా కూడా మనకైతే అతుకు అనేది ఎక్కువ పడదనమాట. ఇదివరకు చిన్న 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 పీసెస్ అన్నీ అతుకుని అతుకుని వేసుకునేదాన్ని. ఆ తలనొప్పి అయితే ఈ రోజుతోటి తీరిపోయింది. మీకు కూడా బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి వెంటనే వీడియో పోస్ట్ చేశాను. ప్రతి వీడియోలో ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా నాకు టైలరింగ్ అవసరం లేదు అంటే tailoring videos అవసరం లేదు, నేను బాగా పర్ఫెక్ట్ అయిపోయినప్పుడు మాత్రమే మన ఛానల్ వదిలేయండి. ఇంకా అవసరం లేదు. అప్పుడు మీకు మీరు బిజీ అయిపోతారు, ఫుల్ వర్క్లో మీరు మంచిగా సంపాదించుకోవచ్చు. అంతవరకు మీరు సక్సెస్ అయ్యేంత వరకు వీడియోస్ చూస్తూనే ఉండాలండి. ఏదో ఒక వీడియో రూపంలో మీకైతే మంచి టిప్ అయితే దొరుకుతుంది నా దగ్గర నుంచి, అది మాత్రం గ్యారంటీ. ఇక్కడ కొద్దిగా లైట్గా తక్కువ వచ్చింది. సో ఇది కొంచెం పర్లేదులేండి, మరీ తక్కువ. ఇదివరకు అయితే మరీ చిన్న చిన్న పీసెస్ వచ్చాయి.
ఒక 2 ఇంచెస్ వరకు తక్కువైంది ఇక్కడ. దీన్ని కట్ చేసేసుకుని జాయింట్ వేసేసుకుంటాను. చాలా మంచి మంచి టిప్స్ అనేవి నేను షేర్ చేస్తాను, ఎందుకంటే నేను కూడా యూట్యూబ్లో చూసే కదా టైలరింగ్ అనేది నేర్చుకున్నది. కాబట్టి ప్రతి ఛానల్లో నేను దేన్ని వదిలేదని కాదు, అందుకనే టిప్స్ అనేవి బాగా తెలుసు నాకు. మన ఛానల్ని ఒక్కటి చూసారంటే చాలు, ఒక 30 ఛానల్ చూసినట్టే యూట్యూబ్ ఛానల్స్ని. అన్ని ఛానల్స్ని నేను ఫాలో అయ్యానండి. అంతే. ఇప్పుడు దీన్ని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి, స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. తర్వాత మళ్ళీ మొత్తం లైనింగ్ అంతా వెతికేయండి, అతికించేసేయండి. ఇక్కడ కూడా అంతే. చూసారు ఎంత బాగా రెడీ అయిపోయిందో. చాలా సింపుల్గా, ఎక్కువ అతుకులు లేకుండా చాలా నీట్గా వచ్చేటట్టు ఒక చిన్న టిప్తో అయితే మీకు షేర్ చేశాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.